చాలా సంతోషం. మా తమ్ముడు తౌహీద్ వాళ్ళ మిత్రులు వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో ఉండే టీను మన ముస్లిం ఏరియాలో, బిలో పావర్టీ లైన్లో ఉండే ఏరియాలో తీసుకొని వచ్చి ఆ చాయ్ పీలో అనే ఒక కేఫ్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చాలా దగ్గర మనం చూస్తున్నాం, రకరకాల కేఫ్లు, రకరకాల టీ షాపులు మనం చూస్తున్నాం. అన్నీ మంచియే, ఏ టీ షాప్ కూడా చెడ్డదని నేను చెప్పటం లేదు. కానీ అంతకు మించి ఈ చాయ్ పీలో కేఫ్లో ఉంటుంది. ఎందుకంటే షుగర్ కేన్ ఎక్స్ట్రాక్ట్తో చేసిన ఏదైతే ఈ కప్స్ ఉన్నాయో, అదేవిధంగా ఈ కప్పులు చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎక్కడో బాంబేలోనో, హైదరాబాద్లోనో, బెంగళూరులోనో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో మనం ఇవన్నీ చూస్తాం. అటువంటి వస్తువులను నెల్లూరులో ఉన్న చాయ్ ప్రేమికుల కోసం వాళ్ళు చాయ్ పీలో అనే ఒక కేఫ్ను ఇక్కడ స్థాపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం టీ అలవాటు లేని వాళ్ళు ఎవరు ఉండరు. మామూలుగా కొంతమందికి పాన్ అలవాటు ఉంటుంది, కొంతమందికి బీడీ సిగరెట్ అలవాటు ఉంటుంది, కొంతమందికి రకరకాల అలవాట్లు ఉంటాయి. కానీ పసిబిడ్డ కాడి నుంచి చిన్న బిడ్డలు కూడా ఈరోజు టీ తాగే పరిస్థితి ఉంది. పసిబిడ్డల కాడి నుంచి నిండు ముసలోళ్ళ దాకా కూడా ఛాయ్ లేకపోతే ఉండలేరు. కానీ ఆ ఛాయ్ అనేది మనం తాగిన తర్వాత ఒక గంట రెండు గంటల నాలుక మీద ఆ ఛాయ్ యొక్క టేస్ట్ కనబడాల. అటువంటి టేస్ట్ మేము చాలా రోజుల తర్వాత, పాత రోజుల్లో మా ఇళ్లలో పెద్దోళ్ళు చేసేవాళ్ళు. అటువంటి టేస్ట్తో కూడిన ఛాయ్ని ఇప్పుడు మేము తాగినాము. ఈ చాయ్ పీలో అనే ఈ కేఫ్ని మా తమ్ముడు ఎస్ఆర్ ఇమ్తియాజ్ గారు ప్రారంభించడం, అదేవిధంగా మన హాజీ గారు, అదేవిధంగా మన అష్వాక్ గారు, ఏదైతే వాళ్ళ ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంది, మా మన ఆరిఫ్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ దీన్ని ప్రారంభించినారంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ యువకులు ఎవరైతే ఈ షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్.
అతను అన్ఎంప్లాయ్ లాగా ఉండే బదులు ఒక ఎంప్లాయ్మెంట్ను మనమే స్టార్ట్ చేస్తే ఎలాగుంటుంది అని ఒక మంచి ఆలోచనతో, ఉద్యోగం వస్తేనే నేను ఉద్యోగం చేస్తాను, ఉద్యోగం వస్తేనే నేను డబ్బులు సంపాదిస్తానని కాదు. మనం చదువుకునేది ఎందుకంటే సంస్కారం కోసం. ఆ సంస్కారాన్ని అడ్డుపెట్టి మనం ఏ ఏ వ్యాపారం చేసినా కానీ అల్లా యొక్క చల్లని దీవెనలు ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఒక మంచి రోజు, ఎందుకంటే రంజాన్ నెల నెల పొడుగా మనకు కనబడింది. ప్రతి ఒక్కరు కూడా నేను మీ మాధ్యమం ద్వారా రంజాన్ ముబారక్ చెప్తున్నాను, రంజాన్ కా చాంద్ ముబారక్ చెప్తున్నాను. అదేవిధంగా ఇటువంటి పర్వదినాన్న ఈ చాయ్ షాప్ను ఏదో చాయ్ పీలో అనే కేఫ్ను స్థాపించినారు. ఖచ్చితంగా రంజాన్ ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా టీ తాగుతారు. ఎందుకంటే మనం ఉదయం నుంచి ఫాస్టింగ్లో ఉంటాము. సిక్స్ థర్టీకి మనం మగరీబ్ నమాజ్ తర్వాత ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత టీ తాగడానికి ప్రతి ఒక్కరు వస్తారు. అటువంటి చాయ్ ప్రేమికుల కోసం ఇది ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్లేస్ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ షాప్కి విజిట్ చేయండి, ఒకసారి చాయ్ తాగండి. మీరు తాగిన తర్వాత మీరు ఇంకొక పది మందిని తీసుకుని వచ్చి ఇక్కడ చాయ్ తాగించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా చాయ్ తాగి ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా.